అస్సలాము అలైకుం, welcome. Hi friends, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Welcome our channel Nowshi Vlogs friends. Hi friends, అందరూ బాగున్నారా? సో ఈరోజు మా ఇంట్లో పార్టీ అండి. శుక్రవారము, దువానియాలో కాదు, ఇంట్లో పార్టీ అన్నమాట. మా మేడం వాళ్ళ అత్తయ్య, వాళ్ళ ఆడబిడ్డలు, వాళ్ళ తోడికోడళ్ళు అందరూ వస్తున్నారు. వాళ్ళ కోసం ఈరోజు పార్టీ. సో తినే ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇవి చాయ్ కోసం, ఇవి గహ్వాల కోసం, మరి చక్కెర, వాటిల్లోకి తినడానికి నట్స్ అండి. ఇవి మనం ఇండియాలో కూడా తింటాం కదా, పొద్దు పొడుపు గింజలు అంటాము, అవి ఇవి అన్నమాట. సో తర్వాత స్వీట్సు. తర్వాత నేను ఇందాక వీడియోలో చెప్పాను కదా మీకు, అరుగ్ అని, అదే అండి. అట్లా వేసేసి వడలుగా వేసి పెట్టేస్తాము. ఇట్లాగా వేసేస్తాము వడలు. తర్వాత చెప్పాను కదా నేను, మటన్ లెహం మజ్బూస్ అండి, మటన్ అన్నమాట. దీంట్లో టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, క్యాప్సికము, పసుపు, ఉప్పు, మిరియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం ధనియాల పౌడరు, క్యారీ మొత్తం వేసేసి, నల్ల నిమ్మకాయలండి, ఎండు నిమ్మకాయలు. మనం ఇండియాలో కరివేపాకు, కొత్తిమీర ఎలా వేసుకుంటామో అట్లా వీళ్ళు ప్రతి కూరలో అయినా అన్నంలో అయినా ఈ నల్ల నిమ్మకాయలు వాడతారండి. తర్వాత వాటర్లో అన్ని పట్టా, లవంగా, ఉప్పు, పసుపు, క్యారీ పౌడరు, ఈ మటన్ మసాలా పౌడర్ వేసేసి, ఇట్లా వాటర్ వేసేసి మటన్ ఉడికే వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత మటన్ తీసేసి ఆ వాటర్ వడగట్టి దాంట్లో రైస్ వేసేయాలి ఫ్రెండ్స్. సో ఇది తర్వాత వచ్చి గహ్వా అన్నమాట. ఇక్కడ కువైటీ వాళ్ళు ఎక్కువగా గహ్వా చాయ్ తాగుతారు పార్టీల్లో. హాయ్ ఫ్రెండ్స్, ఇది చెప్పాను కదా, వాటర్ వడగట్టేసి దీంట్లో వేసేసామండి. తర్వాత రైస్ వేసేయాలి. సో అది ఉడికిపోతుంది. మళ్ళీ అప్పటికప్పటికి మొక్కజొన్నలు తెప్పించారు మా మేడము, ఇవి ఉడకబెట్టమని చెప్పారు. గెనిసిగడ్డలు పైన అవి నిప్పుల్లో, చలికాలం కదా, నిప్పుల్లో కాలుచుకుంటున్నారు. సో ఇది కూడా మల్ఫూఫ్ అండి. ఇది కూడా మా మేడం వాళ్ళ చిన్నత్తయ్య తీసుకొచ్చారు. ఇదో రకం అన్నమాట. తర్వాత మా మేడం వాళ్ళ అమ్మ షొర్బా చేశారు. ఇది ముల్లంగి, పాలకూర, శనగలు, కొంచెం మటన్ కీమా అవన్నీ వేసి షొర్బా చేస్తారు. మేము అన్నీ మధ్యాహ్నం ప్రిపేర్ చేశాను దీన్ని చేయటానికి, షొర్బాని సూప్ అంటారు. తర్వాత మా మామ వద్దు, అమ్మ చేసుకొస్తుంది, వద్దని చెప్పారు. ఇది వచ్చి ఇంకో సలాతా అండి. ఇది మా బాబా వాళ్ళ అమ్మ తీసుకొచ్చారన్నమాట. సో తర్వాత ఇది మటన్ ఉంది కదా, అది ఫురన్లో పెట్టాలి. ఇప్పుడు పార్టీ ఉంది, చాలామంది వచ్చారు, తొందర తొందరగా తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. సో అది. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఆనియన్ అండి, ఇవి కాజు, ఇవి ఏదోనండి మరి నాకు తెలీదు. ఇవి అన్నం పైన గార్నిష్ చేయటానికి అన్నమాట. సో నా వీడియో చూసే వాళ్ళైతే ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మటన్ ఓవెన్లో పెట్టేశాను. సో మటన్ ఓవెన్లో పెట్టేశాను. రైస్ కూడా అయిపోయిందండి, చూడండి. అది ఎల్లో ఉండేది జాఫ్రాన్ అండి. జాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు అన్నమాట. కుంకుమ పువ్వు కొంచెం వేడి నీళ్ళల్లో వేసేసి ఆ కలర్ వచ్చాక దానిపైన వేస్తామండి. సో అది వచ్చి గ్రీన్ కలర్ అన్నమాట. సో ఇది ఓవెన్లో పెట్టేశాము. ఇది మా మామ వాళ్ళ అమ్మ తెచ్చింది అని చెప్పాను కదా, షోర్బా సూపు, అది కూడా వేడి చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో ఎండ్ చేస్తున్నా వీడియో. నా ఛానల్ చూసేవాళ్ళు ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను తొందర తొందరగా చేస్తున్నాను. ఇంకా కాసేపట్లో అన్నాలు తీసేయాలి, 9 అవుతుంది. ఇంక ఇది క్లీన్ చేసి ఇంక అన్నీ వచ్చేసి ఇంకా ఏ టైం అవుతుందో తెలీదు friends. Okay, bye friends, good night. Subscribe my channel. Bye friends, thank you for watching my video.